రాజ్యసభలో చాలా కాలం తర్వాత మళ్ళీ బీజేపీ బలం వంద మార్క్ దాటింది. మొత్తం నూట రెండు మంది బీజేపీ సభ్యులు రాజ్యసభలో ఉన్నారు. ఇప్పుడు అధికారిక లెక్కల ప్రకారం కేవలం బీజేపీ సభ్యులు మాత్రమే, ఎన్డీఏ సభ్యులు కాదు. సో రెండు వేల ఇరవై రెండు తర్వాత బీజేపీకి రాజ్యసభలో వంద మంది సభ్యుల బలం దాటడం అనేది ఇది రెండోసారి మనం చూడాల్సి ఉంటుంది. గతంలో ఎన్నికలకు సంబంధించి ముఖ్యంగా ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో బలం పెంచుకోవడం లేదా బిల్లులు పాస్ చేసుకునేటువంటి క్రమంలో కీలకమైనటువంటి రాజ్యసభలో బలం ఉండడం అనేది బీజేపీకి అత్యవసరంగా భావిస్తున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉంది. ఉపరాష్ట్రపతి ఎన్నికకి ఈ నంబర్స్ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా ఉపరాష్ట్రపతి రాజ్యసభకి చైర్పర్సన్గా వ్యవహరిస్తారు కాబట్టి సెప్టెంబర్ తొమ్మిదో తేదీన ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతుంది. జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేసిన తర్వాత ఎలక్షన్ ప్రాసెస్ని ఆల్రెడీ ప్రారంభించారు. అయితే ప్రొసీజర్ ప్రకారం వెళ్ళేటువంటి క్రమంలో దాదాపు నెల పది రోజుల సమయం పడుతుంది కాబట్టి సెప్టెంబర్ తొమ్మిదో తేదీన ఫైనల్గా ఉపరాష్ట్రపతి ఎవరు అనేది తేలుతుంది. ఇంకా అభ్యర్థుల నిర్ణయం ఇవన్నీ జరగాలి కాబట్టి నంబర్ గేమ్లో ఇది చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా మనం చూడాల్సి ఉంటుంది. రాజ్యసభలో అంతో ఇంతో విపక్షాలు పట్టుబడ్డారు. ఎందుకంటే ఓవరాల్గా తొంభై తొమ్మిది స్థానాలు బీజేపీ చేతిలో ఉన్నాయి, మిగతా మిత్రపక్షాల చేతిలో ఉన్నాయి. కొంచెం అటు ఇటు అయినా కానీ రాజ్యసభలో బిల్లులు వీగిపోయే సమస్య ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఉండేది. అడిగినా ఓటేసేవాళ్ళు లేకపోయినా అడగకుండా ఓటేసేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలా ఉన్నా కానీ ముందు జాగ్రత్తగా నంబర్ గేమ్ని పటిష్టం చేసుకున్నట్టుగా బీజేపీ కనిపిస్తుంది. సో ఉపరాష్ట్రపతిగా ఎవరిని నిలబెడతారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద రాజ్యసభలో ఎన్డీఏ పక్షాన్ని బీజేపీకే బలమైనటువంటి మెజారిటీ ఉంది అక్కడ. ఇంకా లోక్సభలో ఎన్డీఏ కూటమిగా బలం ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి కూటమి కాబట్టి లోక్సభ రాజ్యసభలో రెండిట్లో కూడా ఎన్డీఏ బలం పెరిగిందని చెప్పని చెప్పొచ్చు రాజ్యసభలో ఈ నంబర్ గేమ్లో వచ్చినటువంటి పరిణామాలతో.